ఏపీ ఎన్నికల్లో పోటీ చేసే ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు tdp అధినేత chandrababu బీఫారాలు అందజేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు చెందిన పార్టీ అభ్యర్థులంతా ఉదయం అమరావతిలోని tdp కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. chandrababu వారికి బీఫారాలు అందజేసి రాష్ట్ర పునర్నిర్మాణం కోసం అందరూ కృషి చేయాలని ప్రమాణం చేయించారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఆయన దిశానిర్దేశం చేశారు. పార్టీ గెలుపు కోసం నేతలంతా సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేయాలని అభ్యర్థులకు chandrababu స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నామినేషన్ల ఘట్టం ప్రారంభం కావడంతో పలుచోట్ల అభ్యర్థుల మార్పు శరవేగంగా కొనసాగుతుంది. ముఖ్యంగా tdp ఐదు చోట్ల అసెంబ్లీ అభ్యర్థులను మార్చివేసింది. పాడేరు నుంచి గిడ్డి ఈశ్వరికి ఉండి టికెట్ రఘురామ కృష్ణంరాజు, శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర టికెట్ను మాజీ ఎమ్మెల్యే ఈరన్న కుమారుడు డాక్టర్ సునీల్ కుమార్ పేరును ప్రకటించగా ప్రస్తుతం ఎంఎస్ రాజుకు కేటాయించారు. మాడుగుల టికెట్ను బండారు సత్యనారాయణమూర్తికి అవకాశం కల్పించారు. వెంకటగిరిలో రామకృష్ణకు బీఫారంను chandrababu అందజేశారు. రాష్ట్రంలో tdp, జనసేన, బీజేపీలు కూటమిగా ఏర్పడి పోటీ చేస్తోంది. పొత్తులో భాగంగా ఆయా స్థానాల్లో అభ్యర్థుల జాబితాను ప్రకటించి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలుండగా tdp నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు పార్లమెంటు స్థానాల్లో పోటీ పొత్తు కుదిరింది. ఇక జనసేనల ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు, బీజేపీ పది అసెంబ్లీ, ఆరు ఎంపీ స్థానాల్లో పోటీకి పొత్తులు కుదిరాయి. ఇప్పటికే జనసేన అధినేత పార్టీ అభ్యర్థులకు బీ ఫామ్స్ అందించారు.